ఇప్పుడే మనకు breaking news అయితే రావడం జరిగింది. సో ఒక పక్కన సిద్ధం సభ, ఈ రోజు జరుగుతున్న సిద్ధం సభలో సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక పక్కన ఎన్నికల శంఖారావం పూరిస్తూ ఒక పక్కన కార్యకర్తలకు ఎమ్మెల్యేలకు కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. ఎందుకంటే ఉద్యోగులను కూడా భాగస్వామ్యం చేసుకుంటూ వెళ్ళాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఉద్యోగ పెన్షనర్లు కూడా ప్రభుత్వంలో భాగమని, వారి సేవలను ఉపయోగించుకుంటూనే వారిని ఇబ్బంది పెట్టకుండా వారిని ఓటు బ్యాంక్ కింద మలుచుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడే దీనికి సంబంధించి మీటింగ్లు అయితే చెప్తూ ఉన్నారన్నమాట. సో వాస్తవానికి మనం చూసుకున్నట్లయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా ఉద్యోగులకు సంబంధించి ప్రస్తావన తీసుకురాకుండా ఎన్నికల దగ్గర వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు వారితో కూడా సమన్వయంగా నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పేసి ఈ సభలో అయితే తెలియచేయడం అయితే జరిగింది. మొత్తం మీద చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం కొంతవరకు ఉద్యోగ పెన్షన్ల దెబ్బ అంటే వారి దగ్గరికి అయితే దిగొచ్చిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అందరికీ ఎమ్మెల్యేలకు సమన్వయకర్తలకు కూడా ఇది అయితే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. అందరికీ కూడా కొంతవరకు వారికి కూడా భాగస్వామ్యం చేసుకుంటూ ఇబ్బంది పెట్టకుండా ఎవరిని వెళ్ళాలని, ఈ లోపలనే దానికి సంబంధించిన ఆర్థిక బకాయిలు కాకుండా ఆర్థికేతర విషయాలన్నీ కూడా పూర్తి అయితే చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట సిద్ధం మీటింగ్లోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.